రాజధాని అమరావతిలో వివాదాస్పదంగా మారిన జగనన్న కాలనీకి చెక్ పెట్టింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. రాజధాని నడిబొడ్డున ఇళ్ల పట్టాలు అంటూ jagananna colony ఏర్పాటు చేసింది గత వైసీపీ సర్కారు. R5 జోన్ను వ్యతిరేకిస్తూ రాజధాని రైతులు పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేపట్టారు. అయితే రాజధాని రైతుల వినతి మేరకు R5 జోన్లో jagananna colony రద్దు చేసింది ఏపీ ప్రభుత్వం. లబ్ధిదారులకు ఎవరి సొంత జిల్లాలో వాళ్లకే పట్టాలిస్తామంటూ ప్రకటించింది. అసలు రాజధానిలో jagananna colony ఎక్కడ ఉంది? ఇప్పుడు ఆ కాలనీ పరిస్థితి ఏంటి? ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏంటి? దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి వేణు తెలియజేస్తారు.
అమరావతి రాజధానిలో jagananna colony అనేది పెద్ద ఎత్తున గతంలో పేరుగాంచినటువంటిది, చర్చకు దారితీసినటువంటిది. అమరావతి ప్రాంతంలో ఉన్నటువంటి 33,000 ఎకరాల ఏదైతే పూలింగ్ ల్యాండ్స్కి సంబంధించి 29 గ్రామాల ప్రజలు ఇచ్చినటువంటి నేపథ్యం చూసుకుంటే కనుక ఈ యొక్క ఏదైతే రైతాంగం ఇచ్చినటువంటి భూముల్లో ఎలాంటి ప్రైవేట్ నిర్మాణాలు చేయకూడదు, బ్లూ ప్రింట్ అనేటటువంటిది కూడా మార్చకూడదు, సిఆర్డిఏ ప్లాన్ అనేటువంటి దాన్ని కూడా మార్చకూడదు అనేటటువంటి నిబంధన ఉన్నప్పటికీ కూడా గత వైసీపీ ప్రభుత్వం రాజధాని నడిబొడ్డున కృష్ణాయపాలెం గ్రామం రెవెన్యూకు సంబంధించినటువంటి భూమిలో jagananna colony ఏర్పాటు చేసింది. ప్రస్తుతం ఆ jagananna colony అనేటటువంటి దాన్ని తెలుగుదేశం ప్రభుత్వం అలాగే ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ప్రస్తుతం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఏర్పడిందో ఆ ప్రభుత్వం ఈ యొక్క కాలనీని రద్దు చేయడం జరిగింది. ఎందుకంటే అది గతంలో ఏదైతే ఇచ్చినటువంటి సిఆర్డిఏకి సంబంధించినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో అలాగే ఏదైతే అమరావతి ఈ బ్లూ ప్రింట్కి సంబంధించి అమరావతి కన్స్ట్రక్షన్కి సంబంధించి అమరావతి ప్లానింగ్కి సంబంధించినటువంటిది ఉందో దానికి విరుద్ధం అంటూ కూడా తాజాగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అసలు జగనన్న కాలనీకి సంబంధించినటువంటి పరిస్థితిని మనం చూసినట్లయితే ఇక్కడ కృష్ణాయపాలెం రెవెన్యూ గ్రామంలో మనం ఉన్నాము. ఇక్కడ ఏదైతే కృష్ణాయపాలెం నుంచి మందడం వైపు వెళ్ళేటటువంటి ఈ రోడ్లు, వెంకటపాలెం మీదుగా మందడం వెళ్ళేటటువంటి రోడ్లు 500 ఎకరాలకు సంబంధించి మొదట ఏదైతే jagananna colony ఏర్పాటుకు సంబంధించి గత వైసీపీ ప్రభుత్వం ఒక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించినటువంటి స్తూపం, శిలాఫలకానికి సంబంధించినటువంటి స్తూపం ఇది. ఇక్కడ ఈ స్తూపానికి సంబంధించినటువంటి శిలాఫలకానికి సంబంధించినటువంటి అంతా కూడా ధ్వంసమైనటువంటి శిథిలమైనటువంటి పరిస్థితి ఉంది. ఈ ప్రాంతంలోనే ఏదైతే ఒక టవర్ కూడా ఏర్పాటు చేసి ఏదైతే స్తూపం ఏర్పాటు చేసి jagananna colony అంటూ కూడా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటిది కూడా ధ్వంసమైన శిథిలమైనటువంటి పరిస్థితి మొత్తం మీద కనిపిస్తున్నటువంటిది. గతంలో ఏదైతే ప్రస్తుతం మనం చూసినట్లయితే కనుక ఈ ఇక్కడ ఉన్నటువంటి భూమితో పాటు ఏదైతే అమరావతికి సంబంధించి రెండు మండలాలు, తుళ్ళూరు మండలం అలాగే మంగళగిరి మండలం. తుళ్ళూరు మండలానికి సంబంధించి చూసుకుంటే నిడమర్రుతో పాటు కృష్ణాయపాలెంకి సంబంధించి ఈ ప్రాంతంలో ఈ యొక్క భూములను ఏదైతే jagananna colony నిర్మాణానికి సంబంధించి ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి అయితే మొత్తం మీద కనిపిస్తున్నటువంటిది. మనం చూసినట్లయితే సువిశాలమైనటువంటి ఈ యొక్క ప్రాంగణంలో ఓన్లీ ఏదైతే ఒక్క మోడల్ హౌస్, అలాగే ఏదైతే మిగతావన్నీ కూడా ఇక్కడ ఎలక్ట్రికల్ స్తంభాలు మాత్రమే, ఎలక్ట్రికల్ వైర్లు కనెక్షన్ లేనటువంటి ఎలక్ట్రికల్ పోల్స్ మాత్రమే ఏర్పాటు చేశారు. మిగతా అంతా కూడా ఏదైతే ఇంటర్నల్ రోడ్స్ అనేటటువంటివి ఏర్పాటు చేయడం జరిగింది. ఇక మిగతా కూడా ఎక్కడ కూడా కన్స్ట్రక్షన్ అనేటటువంటిది ఏది ఈ ప్రాంతంలో కనిపించినటువంటి పరిస్థితి. ఇదంతా కూడా గతంలో వివాదాస్పదంగా మారినటువంటి ఈ యొక్క కాలనీకి సంబంధించి ప్రస్తుతం మనం చూసినట్లయితే కనుక ప్రస్తుతం ఏదైతే ఈ యొక్క కాలనీకి సంబంధించినటువంటి పరిస్థితుల్లో మనం ఎటువైపు చూసినప్పటికీ కూడా ఈ ప్రాంతానికి సంబంధించి అంతా కూడా ఖాళీ ప్రదేశం, ఖాళీ ల్యాండే కనిపిస్తున్నటువంటి పరిస్థితి మొత్తం మీద ఉన్నటువంటిది. ఇటు చూసినట్లయితే కనుక ఈ వెనక వైపు ఉన్నటువంటి భూభాగం అంతా కూడా ఏదైతే ఖాళీగా దర్శనమిస్తుందో పిచ్చి మొక్కలతో ముళ్ళ పొదలతో నిండినటువంటి పరిస్థితి మొత్తం మీద మనకు కనిపిస్తున్నటువంటి తీరుంది. ఇక ఇదే ఈ శిథిల అవస్థలో ఉన్నటువంటి యొక్క మోడల్ ఏదైతే దీనికి సంబంధించినటువంటి ఒక స్తూపం ఏదైతే జగనన్న కాలనీకి ఐకానిక్ స్తూపంగా ఉందో పెట్టినటువంటిది అదంతా కూడా శిథిలమైనటువంటి పరిస్థితి మనము స్పష్టంగా చూసినటువంటి తీరుంది. అసలు ఇది నిర్మాణం చేపట్టేటప్పుడే చాలా వివాదాస్పదంగా మారినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు అంటే ఇక్కడ R5 zone అనేటటువంటిది ఒకటి ఏర్పాటు చేసి రాజధానిలో ఏదైతే రాజధానికి సంబంధించి R1, R2, R3 అనేటటువంటి జోన్స్ ఉన్నటువంటి పరిస్థితుల్లో R5 zone అనేటటువంటిది ప్రత్యేకంగా ఏర్పాటు చేసి తుళ్ళూరు మండలంలో ఉన్నటువంటి 3 గ్రామాలకు సంబంధించినటువంటి ప్రాంతాలకు సంబంధించి చూసుకుంటే కనుక ఈ యొక్క తుళ్ళూరు మండలంలో అలా ఏదైతే తుళ్ళూరుకు సంబంధించి ఒక 3 గ్రామాలకు సంబంధించి, అలాగే మంగళగిరి మండలానికి సంబంధించి 3 గ్రామాలకు సంబంధించి మొత్తం మీద ఈ యొక్క ఏదైతే ఏర్పాటుకు సంబంధించినటువంటివి ఈ జగనన్న కాలనీలకు మొత్తం 900 గ్రామాలు, 900 ఎకరాలకు సంబంధించి jagananna colony ఏర్పాటు చేస్తాం, R5 zone అంటూ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక వర్షానికి కూడా ఇటీవల కురిసినటువంటి వర్షానికి పెద్ద ఎత్తున నీరు కూడా నిలిచినటువంటి పరిస్థితి ఈ ప్లాట్లలో మనం స్పష్టంగా చూస్తున్నాము. ఇదంతా గతంలో రాజధాని రైతులు పెద్ద ఎత్తున ఆందోళన చేసి ఎట్టి పరిస్థితుల్లోనూ jagananna colony అనేటటువంటిది R5 జోన్లో నిర్మాణం చేయడానికి వీల్లేదంటూ కూడా వాళ్ళు ఏదైతే వ్యతిరేకత వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇక దీనికి సంబంధించి మనం చూసినట్లయితే ఇక్కడ ఒక హౌస్ ఉంది, మోడల్ హౌస్. మనం మోడల్ హౌస్ను చూడటానికి ప్రయత్నిద్దాం. ఈ మోడల్ హౌస్ పరిస్థితి ఎలా ఉంది, ఈ మోడల్ హౌస్లో అసలు నిర్మాణం ఎలా జరిగింది, ఇప్పుడు ఎలా ఉంది అనేటటువంటిది. ఒకే మోడల్ హౌస్ అనేది జగన్మోహన్ రెడ్డి ప్రారంభించడానికి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగినటువంటి పరిస్థితి. ఇక ఈ మోడల్ హౌస్ అనేటటువంటిది ఒకటే, 2 డోర్లు ఉన్నాయి ఇక్కడ, 2 డోర్లు, అలాగే పైన ఏదైతే ఒక సిమెంట్ రేకులకు సంబంధించి ఒక ఏర్పాటు అయితే చేయడం జరిగింది. మరోవైపు అసలు లోపల ఎలా ఉందనేటటువంటిది మనం చూడటానికి ప్రయత్నం చేద్దాము. ఈ యొక్క మోడల్ హౌస్కు సంబంధించి జగనన్న మోడల్ హౌస్ ఇది జగనన్న కాలనీకి సంబంధించినటువంటి హౌస్. ఈ హౌస్కు సంబంధించి మనం చూద్దాం. ఇది ఇక్కడ చూసినట్లయితే ఎలక్ట్రికల్కి సంబంధించినటువంటి APCPDCL అనేటటువంటి ఎలక్ట్రికల్ బోర్డు, ఎలక్ట్రికల్ మీటర్ ఏర్పాటు చేయడానికి ఇది కూడా ధ్వంసమైంది, శిథిలమైనటువంటి పరిస్థితి హౌసింగ్ కాలనీకి సంబంధించి. అప్పట్లో దీనిపైన పెద్ద ఎత్తున కూడా విమర్శలు వచ్చినాయి. ఒక అరసెంటు సెంటు భూమిలో ఒక ఇద్దరు పిల్లలు, అలాగే ఇక్కడ ఏదైతే నివాసానికి సంబంధించినటువంటి పరిస్థితులు ఎలా ఉంటాయి ఇక్కడ అనేటటువంటి ఒక ఆరోపణలు కూడా వ్యక్తమైనటువంటి పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. ఈ ఇంట్లో చూస్తే కనుక ఇది ఒక ఫైబర్తో కూడినటువంటి డోర్, అలాగే చిన్న ఏదైతే సింగిల్ రాయి గోడ నిర్మాణం అనేటటువంటిది. ఇక ప్రస్తుతం మనం చూసినట్లయితే కనుక ఈ లోపల చిన్న ఏదైతే ఒక కిచెన్, అలాగే కిచెన్కు సంబంధించినటువంటి ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ఒక ట్యాప్, వాటర్ ట్యాప్కు సంబంధించినటువంటి ఏర్పాటు, అలాగే మరోవైపు చూస్తే కనుక ఇక్కడ ఇది ఒక వంటశాలకు సంబంధించినటువంటి ఏర్పాటు లాగా, మరోవైపు చిన్న బెడ్రూమ్, అంటే ఒక చిన్న ఒక మంచం పట్టేటటువంటి ఒక బెడ్ కూడా పట్టేటటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఓ చిన్న బెడ్రూమ్ అనేటటువంటిది, చిన్న రూము. ఇది ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి మోడల్ హౌస్ జగనన్న కాలనీలో. ఇది ప్రస్తుతం రద్దు చేసిన నేపథ్యంలో ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే రాజధానిలో ఉన్నటువంటి ప్రజానీకం దీనికి వ్యతిరేకంగా, అంటే రాజధానిలో మరొక చోట నివాసానికి సంబంధించి పేదలకు ఇళ్ళు ఇవ్వండి, కానీ ఈ ప్రాంతంలో ఇక్కడ ఏదైతే హాట్ ప్రాంతంగా ఉన్నటువంటి కృష్ణాయపాలెనికి సంబంధించినటువంటి ప్రాంతంలో ఇవ్వద్దంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు వ్యతిరేకించినటువంటి పరిస్థితి అయితే ఉంది. తాజాగా చంద్రబాబు ప్రభుత్వం ఏదైతే ఒక నిర్ణయం తీసుకొని ఇక్కడ కృష్ణాయపాలెంలో ఉన్నటువంటి జగనన్న కాలనీని రద్దు చేస్తూ ఇక్కడ ప్లాట్లను కూడా రద్దు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఎవరికైతే ప్లాట్లు ఇచ్చారో ఈ ప్రాంతంలో వాళ్ళందరికీ కూడా దాదాపుగా 20 నుంచి 50 వేల మంది వరకు కూడా రాజధానిలో ప్లాట్లు ఇవ్వడం జరిగిందని గతంలో ఉన్నటువంటి రికార్డు ప్రకారం వాళ్ళందరికీ ఏ జిల్లాల్లో ఉన్నటువంటి వాళ్ళనైతే ఈ జిల్లాలో ఇక్కడ ఏదైతే ఈ రాజధాని ప్రాంతంలో ఏ జిల్లా వాసులకైతే ఇచ్చారో ప్లాట్లు, అదే ఆ జిల్లా వాసులకు ఆ సొంత జిల్లాలోని ప్లాట్లు కేటాయిస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. దీంతో పాటు అక్కడ ప్లాట్లు తీసుకోవడానికి సుముఖత వ్యక్తం చేయకపోయినా లబ్ధిదారులు, లేదంటే అక్కడ ప్లాట్లు అందుబాటులో లేకపోయినా టిడ్కో గృహాలు ఉంటే కనుక టిడ్కో గృహాలనైనా పూర్తి చేసి అన్ని మౌలిక వసతులతో ఆ లబ్ధిదారులకు ఇస్తాం, కానీ జగన్మోహన్ రెడ్డి ఈ లబ్ధిదారులు వాళ్ళని చెప్పి వాళ్ళని కేటాగా చూసే పరిస్థితి లేదు, వాళ్ళని ఎలాంటి పరిస్థితుల్లోనూ వాళ్ళకి వివక్ష చూపే పరిస్థితి అయితే లేదు. ఆ లబ్ధిదారులకు ప్రభుత్వమే ఇళ్ళేస్తుంది, అటు టిడ్కోలు కావచ్చు, అలాగే లేదంటే కనుక ఆయా జిల్లాల్లో ఉన్నటువంటి కాలనీల్లో ఉన్నటువంటి ప్లాట్లు కావచ్చు, లేదంటే తాజాగా 3 సెంట్లతో కూడినటువంటి జీవో కూడా త్వరలో రిలీజ్ చేయబోతున్న పరిస్థితుల్లో ఎన్డీఏ ప్రభుత్వం ఆ ప్రకారం కావచ్చు లబ్ధిదారులకు న్యాయం చేస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. ఇది ప్రస్తుతము ఏదైతే R5 జోన్కు సంబంధించినటువంటి ఏర్పాటుకు సంబంధించి చూస్తే కనుక ప్రస్తుతం R5 zone విషయంలో ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి ఏదైతే నిర్ణయానికి సంబంధించి ఇక్కడ jagananna colony ఇక్కడ వద్దు అని ఏదైతే వేరే చోట్ల ఇవ్వండి, ఏదైతే ఇది ఆల్రెడీ ఒక అమరావతి బ్లూ ప్రింట్కి సంబంధించి సిఆర్డీఏకి సంబంధించిన అప్రూవ్డ్ ప్లాన్కి సంబంధించినటువంటి ఏర్పాట్లు ఇక్కడ ఎలాంటి నిర్మాణాలు చేపట్టకూడదు, కాబట్టి ఇక్కడ కాకుండా రెసిడెన్షియల్ ఏరియాలో ఎక్కడైనా ఇవ్వండి అనేటటువంటి డిమాండ్ గతంలో రైతులు చేశారు, కోర్టులను కూడా ఆశ్రయించడం జరిగింది. అయితే ప్రస్తుతం వచ్చినటువంటి ప్రభుత్వం గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మొండిగా నిర్మాణం చేసినటువంటి ఈ నిర్మాణాలు ఈ పనులకు సంబంధించి ఏదైతే ఉందో వాటన్నిటికీ సంబంధించి కూడా ప్రస్తుతం చెక్ పెట్టిన పరిస్థితి అయితే ఉంది. ఇదంతా కూడా మరలా రాజధాని నిర్మాణాలకు సంబంధించిన అంతర్భాగంగా కూడా ఉన్నటువంటి పరిస్థితి ప్రస్తుత ప్రభుత్వంలో ఉంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. వాసుతో వేణు, అమరావతి.